Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్కు అలాగే కాంగ్రెస్ పార్టీకి మధ్య బీభత్సమైన పోరాటం జరుగుతోంది. అంటే మాటల యుద్ధం జరుగుతోంది. ఈ మాటల యుద్ధంలో ఈటల రాజేందర్కు బీజేపీ వైపు నుంచి పెద్ద సపోర్టు దొరుకుతున్నట్టుగా మనకు సమాచారం అందడం లేదు. అంటే పెద్దగా ఆయన అనుకున్నంతగా మద్దతు లభించడం లేదు. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు కేంద్ర మంత్రులు ఇద్దరున్నారు తెలంగాణ నుంచి. ఓకే, ఒకరు బండి సంజయ్, మరొకరు కిషన్ రెడ్డి. ఓకే, ఇప్పుడు కిషన్ రెడ్డి కానీ అట్లాగే బండి సంజయ్, వీళ్ళిద్దరూ కూడా ఎవరి స్థానాల్లో స్థాయిలో వాళ్ళు ఉన్నారు. అండ్ వాళ్ళ ఎవరికి వారే యమునా తీరేలాగా ఉన్నారనుకోండి. పార్టీ బీజేపీ తెలంగాణ పార్టీ అనేది ఎవరికి వారే యమునా తీరేగా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. దీని కారణంగానే party high command, B J P high command Telangana B J P B J P అధ్యక్షుడిని నియమించలేకపోతుంది. ఇంతకుముందు ఎన్నికలకు ముందు టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ముందు బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశాడు. ఆయనను తప్పించి కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా చేశారు. తర్వాత ఇప్పుడు ఎవరిని సెలెక్ట్ చేయాలి, ఎవరిని నియమించాలి అనే దానికి సంబంధించిన ఒక చర్చ ఢిల్లీలో జరుగుతోంది. దానిపైన ఒక కంక్లూజన్ రావడం లేదు. etela rajender మాత్రం బీజేపీ రేసులో, అంటే బీజేపీ అధ్యక్ష పదవి రేసులో ఉన్నట్టుగా ప్రచారం ఉధృతంగా జరుగుతోంది. కొన్ని నెలలుగా ఈ ప్రచారం జరుగుతోంది. సో దీంతో ఈటెల రాజేందర్ను ఈటెల రాజేందర్ను తగ్గించడానికి కానీ, లేకుంటే ఈటెల రాజేందర్కు మద్దతు తెలపడానికి కానీ ఆ పార్టీ నాయకులు ఇష్టపడడం లేదేమో అన్న అనుమానం మనకు కలుగుతున్నాయి. ఎప్పుడైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి సైకో అని, షాడిస్ట్ అని, ఇంకా రకరకాలుగా etela rajender దూషించినప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డితో సహా చాలామంది నాయకులు ఈటెల రాజేందర్పై పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. ఈట జగ్గారెడ్డి అయితే నీ బట్టలు ఊడదీసి నేను గుంజీలు తీస్తా అని కూడా ఆయన ఓపెన్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడాడు. ఎవరు? జగ్గారెడ్డి. సో ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంత దూకుడుగా ఈటెల రాజేందర్పై అటాక్ అవుతోందో, ఆ అటాక్ను డిఫెన్స్ చేసుకోవడానికి ఇక ఇటువైపు నుంచి, అంటే etela rajender వైపు నుంచి, అంటే బీజేపీ వైపు నుంచి ఆయనకు తగినంత మద్దతు లభించడం లేదని మనకు కనిపిస్తుంది. అంటే నైతిక మద్దతు లభించడం లేదు. ఏదో అరకొరగా ఎవరైనా కొంతమంది నాయకులు ఖండిస్తున్నారు, లేకపోతే ఈటెల రాజేందర్కు మద్దతుగా నిలబడినట్టు కనిపిస్తున్నారు. కానీ etela rajender ఆశించినంతగా సపోర్ట్ లభించకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆయన బీజేపీ ప్రెసిడెంట్ రేస్లో ఉన్న కారణంగా ఆయన ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డిని దూషిస్తున్నాడను, లేకుంటే ఇంకో రకమైన అభిప్రాయంతో వాళ్ళు ఉండొచ్చు. లేదా ఆయనను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కాకుండా చేయడం కోసం కూడా అవసరమైతే ఆయనకు పెద్దగా మద్దతు లేదు పార్టీలో అని ఒక ఇన్ఫర్మేషన్ ఆ పార్టీ హైకమాండ్కు చేరవేయడానికి ఏదో ప్రయత్నం జరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ కాంటెక్స్లోనే etela rajender ఏకాకి అయినట్టుగా మనం చెప్పడానికి లేదు. కానీ అదే సమయంలో ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన, ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు కనుక ఖచ్చితంగా ఆయనకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి లభించే అవకాశం ఉన్నట్టుగా ఒక ప్రచారం ఢిల్లీలో కూడా ఉంది. కానీ ఇక్కడ ఉన్న నాయకుల్లో ఆయన పట్ల ఆమోదం ఎంత ఉంది అంటే ఆయన ప్రెసిడెంట్గా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఎంతమంది అన్న దానిపైన చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. సో ఓవరాల్గా ఏంటంటే సీనరీ అంటే ఒక దృశ్యం ఏంటంటే తెలంగాణలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ కాకుండా ఈటల వర్సెస్ కాంగ్రెస్గా మారిపోయింది ఇప్పుడు అది. సో ఇది ఒక రకంగా ఈటల రాజేందర్కు సంబంధించిన పాజిటివ్ అంశంగా కూడా భావించవచ్చు. etela rajender నాయకత్వానికి సంబంధించిన ఒక పాజిటివ్ అంశంగా కూడా భావించాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డైరెక్ట్గా సైకో లేదా షాడిస్టు లేకపోతే తుగ్లకు లేకపోతే పరిపాలన చేత కాదు ఇంకా ఇట్లా దూషించిన వాళ్ళు బీజేపీలో బహుశా లేరని అనుకోవాలి. సరే, బండి సంజయ్ కూడా ఘాటుగా మాట్లాడుతుంటారు అనుకోండి, అయితే అంతకంటే కూడా ఘాటుగా మాట్లాడడానికి ఇప్పుడు రా etela rajender చాలా వేగంగా తెరపైకి వచ్చేసాడు. సో ఈ కా దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈటల రాజేందర్ను మనం మద్దతు ఇస్తే ఆయనకు పార్టీలో పార్టీ క్యాడర్లో పార్టీ నాయక నాయకుల్లో మద్దతు ఉందనే ఒపీనియన్ పార్టీ హైకమాండ్కు వెళ్తుందన్న అనుమానంతో కూడా ఆయనను వీలైనంత వరకు వేరు చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తుండవచ్చు. Thank you.